స్తోత్రం చేయాల హరిహర స్తోత్రం. ఈ హరిహరాద్వైతం అంటే అదే, సగం శివుడు సగం విష్ణువు కనపడ్డాడు. అప్పుడు ఆయన అత్యంత భక్తితో వాళ్ళ మీద 108 నామాలు రాశాడు. ఆ నామములు మీ అందరికీ ఇప్పుడు నేను చెబుతాను, మీరు శ్రద్ధతోనే చెప్పగానే మీరు కూడా అంటూ ఉండండి. ఓం శ్రీకాంతాయ నమః, ఓం శివాయ నమః, ఓం అసుర నిబర్హణాయ నమః, ఓం మన్మథ రిపవే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఖండపరశవే నమః, ఓం శంఖపాణయే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం త్రిపురసోదనాయ నమః, ఓం అంబుధర నీలాయ నమః, ఓం